Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో నేను వచ్చేసి ఈరోజు ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. So correct love reading, timeless love reading అనమాట. సో ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. సో ఎవరైనా చూడొచ్చు, married or unmarried, no contact or separation, long distance, wife and husband videos ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఓకేనా? ఓకే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు. సో ఇంకోటి వచ్చేసి పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్కి సంబంధించినవి మాత్రమే కాకుండా job or career as business, ఒక ప్రొఫెషన్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు రీడింగ్ తీసుకోవచ్చు, పర్సనల్ రీడింగ్. ఓకేనా? కొంతమందికి మనీ ఫ్లో ఉంటుంది కానీ మనీ నిలబడదు, కొంతమందికి మనీ ఫ్లో రాదు. సో దానికి సంబంధించిన రెమెడీస్ కూడా మీరు నన్ను అడగవచ్చు. ఓకేనా? ఎస్. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో అందరు కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, let's get into the video. So మరి ఈరోజు వీడియో వచ్చేసి అసలు మీ పార్ట్నరు మీతో relationship ఉండాలి అనుకుంటున్నారా, లేదంటే ఈ relationship close చేద్దాం, ఎండ్ చేద్దాం అనే ఆలోచనలు ఏమైనా ఉన్నారా అసలు? ఓకేనా? ఈ relationship ఉండాలనుకుంటున్నారా, ఈ బంధాన్ని ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారా? ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఓకేనా? Yes, justice, super. Ace of Pentacles, Swords, so cup, Eight of Wands, yes, Cups, yes, Page of Cups, King of Cups, super. వరుసగా 3 కప్స్ వచ్చాయండి. ఓ 8 of Cups, 4 cups వచ్చాయి. Right, Knight of Cups, So king of swords, yes, five of pentacles. So ఈ కార్డ్స్ అన్నీ మనం క్లారిఫై చేద్దాం ఒకసారి, ఓకేనా? సో జస్టిస్ కార్డ్తో ఇదేంటంటే ఇక్కడ జస్టిస్ ఇది వచ్చేసి మేజర్ ఆర్కనా. సో ఇక్కడ తులారాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. తులారాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. వీళ్ళు మీకు న్యాయం చేయాలి అనే ఆలోచనలో ఉన్నారండి. ఈ relationship కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ ముఖ్యంగా తులారాశికి సంబంధించిన వారు ఎయిర్ ఎనర్జీ, ఇది వచ్చేసి ఎయిర్ ఎనర్జీ. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలనే ఆలోచన కొంతమంది పార్ట్నర్స్లో ఉంది డెఫినెట్గా. ఇది వచ్చేసి ఎస్ కార్డ్. ఇది అంటే ఇది స్పిరిచువల్ నెంబర్ అన్నమాట. సో మీ పార్ట్నరు స్పిరిచువల్గా కూడా ఎవేకన్ అవుతున్నారు, మీకు న్యాయం చేయాలి, ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలి, నేను నిన్ను మాత్రం కోల్పోను, సో మీరు నాకు కావాలి, మీరు నాకు దూరం అవ్వద్దు, ఈ రిలేషన్షిప్ నేను ఎండ్ చేసుకోలేను, మీకు న్యాయం చేయాలి, నా ప్రతి ఆలోచన మీరే, సో ఎలాగైనా సరే మీకు న్యాయం చేయాలి, మీకు ఒక జస్టిస్ చేయాలి, నేను మాత్రం నిన్ను వదులుకోలేను, సో మీలాంటి ప్రేమను నేను మీకు ఇవ్వలేకపోయాను, మీరు నాకు ఎంతో ప్రేమ ఇచ్చారు, నేను నీకు ఇవ్వలేకపోయాను, పాస్ట్లో అయినా సరే ప్రజెంట్ అయినా సరే మీరు నాకు ఇవ్వాల్సిన ప్రేమ మీరు ఇస్తున్నారు, ఇచ్చారు కూడా. సో మీరు మిమ్మల్ని ఎక్కువగా పట్టించుకోవట్లేదు, తను మిమ్మల్ని ఎక్కువగా పట్టించుకోలేదు కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి ఇక్కడ. సో ఇప్పుడు మీ పార్ట్నర్ మీకు న్యాయం చేయాలనే ఆలోచనలో ఉన్నారు ఇక్కడ. డెఫినెట్గా మీకు న్యాయం చేస్తారు వీళ్ళు. ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ చేసుకోవాలనే ఆలోచన వీళ్ళకి లేదు. చూసారా, ఏస్ ఆఫ్ పెంటకల్స్. వీళ్ళు ఏంటంటే ఒక పయోనీరింగ్, అంటే ఒక అవకాశం, ఒక ఆఫర్ మీకు ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారు మీ పార్ట్నర్. సో కొంతమంది విషయంలో ఇది బిజినెస్ ఆఫర్ అయి ఉండొచ్చు, కొంతమంది విషయంలో లవ్ ఆఫర్ అయి ఉండొచ్చు, ఏదైనా లవ్ ప్రపోజల్ అయి ఉండొచ్చు, బిజినెస్ ప్రపోజల్ కూడా అయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు కొంచెం ఆర్గనైజ్డ్గా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని విజువలైజ్ చేసుకుంటున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఈ రిలేషన్షిప్లో ఉండాలి, నాకు ఈ రిలేషన్షిప్ కావాలి అంతే, నేను మిమ్మల్ని మిస్ అవ్వద్దు, నేను మిమ్మల్ని కోల్పోలేను నేను. సో ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్, ఈ కనెక్షన్ నాకు కావాలి అని చెప్పేసి మీ పార్ట్నర్ గట్టిగా కూర్చున్నారనమాట. ఈ రిలేషన్ నాకు కావాలి అంతే, నేను మారిపోయాను, నువ్వు ఇప్పుడు మూవ్ ఆన్ అవుతే నేను తట్టుకోలేను, నేను ఖచ్చితంగా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనే ఆలోచన ఉన్నారు. చూసారా, వీళ్ళు టూ ఆఫ్ స్వార్డ్స్తో అంటే మీకు కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా, ఇప్పుడు వీళ్ళు కొంచెం భయపడుతున్నారు. అంటే మీరు ఇంతకుముందు ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చారు ఈ రిలేషన్షిప్కి సంబంధించి, చేయాల్సిందంతా చేశారు, ఇవ్వాల్సిందంతా ఇచ్చారు, ఇచ్చిందా ఇంకా ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువగానే ఇచ్చారు, ఓవర్ గివింగ్, ఓవర్ వెల్మింగ్. ఇప్పుడు వీళ్ళు జగులు చేస్తున్నారు, రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. అసలు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా అని కొంచెం, అసలు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ ఉందా లేదా, ఇప్పుడు మీకు కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా, కాల్ చేస్తే మీరు ఏమంటారు, మెసేజ్ చేస్తే మీరు ఏమంటారు, ఒకవేళ కాల్ చేస్తే మీరు తిరస్కరిస్తారేమో, రిఫ్యూజ్ చేస్తారేమో అని కొంచెం క్రాస్ రోడ్స్లో ఆలోచిస్తున్నారు అన్నమాట. అంటే ఒకవేళ మీరు గివ్ అప్ చేస్తారేమో, మూవ్ ఆన్ అయిపోతారేమో, ఇట్లా జగులు చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ మనం ఇద్దరం కలవాలి, ఖచ్చితంగా మనం ఇద్దరం కలవాలి, ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి, సో మనకి ఇంకో రీయూనియన్ అనేది కావాలి, సో నా ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నాను, సో ఎంతసేపు కూడా ఈ గొడవలు, ఈ డిస్ప్యూట్స్ వద్దు, ఈ క్రాస్ రోడ్స్లో ఉండడము ఇదంతా వద్దు, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలని అనుకుంటున్నారు. చూసారా, కమ్యూనికేషన్ కార్డ్ అందుకే వచ్చింది. వీళ్ళు అంటున్నారు మీకు కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా అని ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకు. అదే కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, కమ్యూనికేషన్ చేయాలి, ఈ కమ్యూనికేషన్ అనేది ఎక్స్టెండ్ అనేది చేయాలి ఖచ్చితంగా. సో ఇది వచ్చేసి వ్యాన్స్, ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇది ఫైర్ ఎనర్జీ అన్నమాట, స్పిరిచువల్ నెంబర్ 8 ఇది. సో ఇది డెఫినెట్గా ఇది ఎస్ కార్డ్ ఇది. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అబ్జల్యూట్లీ చెప్పాలంటే వీళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ మీకోసం ఒక మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుంది, మిమ్మల్ని విజువలైజ్ చేసుకుంటున్నారు. సో ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళు వచ్చేసి, ఇది వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి వాళ్ళకి వస్తుంది కదా. బిజినెస్ ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళకి సక్సెస్ రాబోతుంది. ఈ రోజు నుంచి వీళ్ళకు ఒక సక్సెస్ అనేది స్టార్ట్ కాబోతుంది. సో ఇంకా వీళ్ళకు కొంచెం ఈగో కూడా ఉంది, ఆ ఈగోను కూడా let go చేసేయాలనుకుంటున్నారు. ఈగో యాటిట్యూడ్ ఏదైతే ఉందో మీ పార్ట్నర్లో అదంతా కూడా let go చేసుకోవాలని ఆలోచనలో ఉన్నారు. మీతో కమ్యూనికేషన్ చేయాలి, ఈ కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేసుకోవాలి, ఈ కనెక్షన్ నాకు కావాలి, ఇప్పుడు ఈ కనెక్షన్ ఫిక్స్ చేయాలంతే. నాకు అర్థమవుతుంది నువ్వు ఈ రిలేషన్షిప్ వద్దనుకొని నువ్వు ఎక్కడ వెళ్ళిపోతావా అని చెప్పేసి ఇప్పుడు మీ పార్ట్నర్ భయపడుతున్నాడు అనమాట. ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారేమో అని చెప్పేసి భయపడుతున్నారు అనమాట. అంటే నేను నీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మీకు క్షమాపణ చెప్పాలనుకున్న ఆలోచనలో మీ పార్ట్నర్ ఉన్నారు ఇప్పుడు. చూడండి, ఏస్ ఆఫ్ కప్స్.
Cups, ace of cups, water sign ఇది. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువగా కర్కాటకం, వృశ్చికం, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మీకు ఒక లవ్ ప్రపోజ్ చేయాలి, మనం కంపానియన్ కావాలి, నాకు ఒక మీతో న్యూ బిగినింగ్ చేయాలి, నాకు ఒక ఫీలింగ్స్ అనేవి వస్తున్నాయి మీ మీద, నాకు ఈ కనెక్షన్ అర్థమవుతుంది. ఇప్పుడు నా ఇంట్యూషన్ ఏంటి, మీతో relationship ఉండడమే ఇంట్యూషన్. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, చిల్డ్రన్స్ కావాలి, నాకు ఒక లవ్ ప్రపోజ్ చేసుకోవాలి, ఒక ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు వీళ్ళు, ఒక కప్ ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారనమాట. అంటే వీళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది అన్నమాట, ప్లీజ్ don't leave me, మీరు నన్ను వదిలి వెళ్ళవద్దు, పాస్ట్లో ఉన్నట్టుగా నేను లేను, పాస్ట్లో ఉన్నట్టుగా నేను లేను, పాస్ట్లో నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, చాలా ఇన్సిస్ట్ చేశాను, చాలా క్రిటిసైజ్ చేశాను, కానీ పాస్ట్లో ఉన్నట్టుగా నేను ఇప్పుడు లేను, నేను మారిపోయాను అంటున్నారు మీ పార్ట్నర్ డెఫినెట్గా. సో అంటే పాస్ట్లో మీరు బ్లాక్లో పెట్టలేదు, తను బ్లాక్లో పెట్టలేదు, కానీ ఇద్దరి మధ్య ఏ మాటలు లేవు, పైగా కమ్యూనికేషన్ కూడా లేదు సరికదా. అప్పుడు మీరు ఎంతో అవకాశం ఇచ్చారు, మీరు మీ పార్ట్నర్కి తను చేసిన తప్పుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు, కానీ మీ పార్ట్నరు యూజ్ చేసుకోలేదు. ఎందుకంటే ఎందుకు యూజ్ చేసుకోలేదు, ఇక్కడ కనిపిస్తుంది కదా, మీ పార్ట్నర్కి యాటిట్యూడ్ ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ కదా, ఈగో ఎక్కువ కదా. ఇప్పుడు అక్కడ ఎట్లుంటుంది అంటే అక్కడ ఏం లేకపోయినా కూడా యాటిట్యూడ్కి ఈగోలకు మాత్రం ఏం తక్కువ ఉండదు. సో ఆ టైంని యూటిలైజ్ చేసుకోలేదు మీ పార్ట్నర్. ఇప్పుడు మీరు బ్లాక్ చేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు. మీరు బ్లాక్ చేసిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. అంటే మీరు బ్లాక్లో పెట్టేసరికి మీ స్టాటస్లు, డీపీలు కనబడట్లేదు కదా, పిచ్చెక్కిపోతుంది వాళ్ళకి, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, పిచ్చిలేసిపోతుంది. మీ ఇద్దరి మధ్య మాటలు లేకపోయినా సైలెంట్ కమ్యూనికేషన్ ఉంది, ఇద్దరి మాట్లాడుకోవట్లా, ఇద్దరు సైలెంట్గానే ఉన్నారు. కానీ తను మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మీ పార్ట్నర్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మీరు తను స్టాక్ చేస్తున్నారు, కానీ అట్నుంచి ఒక్క మెసేజ్ కూడా ఉండదు. అంటే అట్నుంచి ఒక మెసేజ్ ఉండదు, కాల్ ఉండదు. అలాంటిది పాస్ట్లో చూసి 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 వెక్స్ అయిపోయారు. బ్లాక్లో ఉన్న అన్బ్లాక్లో ఉన్న ఒకటే అన్నట్టుగా అయిపోయింది అన్నమాట సిచ్యువేషన్. అంటే మీ పార్ట్నర్కి ఇప్పుడు పిచ్చి లేసిపోతుంది. మీరు బ్లాక్లో పెట్టేసరికి మీకు సంబంధించినటువంటి స్టేటస్లు కానీ డీపీలు కానీ ఏమి కనబడట్లేదు కదా, అది వాళ్ళకి పిచ్చి ఎక్కిపోతుంది. ఇప్పుడు మీ పార్ట్నర్కి ఏంటి, మీరు కావాలంతే, మీతో రీయూనియన్ కావాలి, ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, ఈ రిలేషన్షిప్ క్లోజ్ చేయొద్దు అని చెప్పే ఆలోచనలో ఉన్నారు. చూసారా, కప్స్, పేజ్ ఆఫ్ కప్స్, ఇటు ఏస్ ఆఫ్, ఇటు కమ్యూనికేషన్ చేయాలి, మీకు ఆఫర్ ఇవ్వాలి. చూసారా, నాకు నీ మీద అంటే ఇక్కడ చూడండి, తను మీ నుంచి ఒక సెక్సువల్ ఫీలింగ్స్ కూడా ఎక్కువ ఫీల్ అవుతున్నారు. ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ ఇద్దరిది కూడా ఒక రొమాంటిక్ కనెక్షన్, మీరిద్దరు ఒక romantic partners, romantic connection. మీ నుంచి మీ పార్ట్నర్ ఒక సెక్సువల్ ఫీలింగ్స్ కూడా ఎక్కువ ఫీల్ అవుతున్నారు. సో ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నేను మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా లేను, మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు ఆలోచనలో ఉన్నారు. మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్ను క్లోజ్ చేయాలన్న ఆలోచన నాకు లేదు. కింగ్ ఆఫ్ కప్స్ చూసారా, తన డీపర్ ఎమోషన్స్లో మీరు ఉన్నారు. తన డీపర్ ఎమోషన్స్ని మీతో షేర్ చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారన్నమాట. తన మనసులో మీరు ఉన్నారు అంతే. So king of cups, yes card. So ఇది fire energy and water sign కూడా. సో ఇక్కడ ఏంటంటే ఎమోషనల్గా మీరు ఎంత ఎమోషన్ అయ్యారంటే మీ పార్ట్నర్ విషయంలో చాలా ఎమోషన్ అయినారు, చాలా బ్యాలెన్స్గా ఉన్నారు. మీకు మీ పార్ట్నర్ విషయంలో ఒక ప్యాషన్ ఉంది, ఒక కంపాషన్ ఉంది, చాలా కంట్రోల్ చేసుకున్నారు, చాలా సపోర్టివ్ ఇచ్చారు, ఒక టోలరెన్స్ ఇచ్చారు, ఒక ఎంపతిక్గా ఉన్నారు మీరు. కానీ మీ పార్ట్నరు ఎంతసేపు family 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 family, society society అని, ఫ్యామిలీ సొసైటీ రిలేషన్షిప్స్ ఏమనుకుంటారో ఏంటి ఏం చేయాలి అనే ఆలోచనలోనే ఉన్నారు. కానీ మిమ్మల్ని పట్టించుకోలేదు. కానీ ఎమోషన్స్ ఉన్నాయి, ఎమోషన్స్ లేవని కాదు. తన మీ పార్ట్నర్ డీపర్ ఎమోషన్స్లో మీరు ఉన్నారు. మీ పార్ట్నర్ డీపర్ ఎమోషన్స్ని మీతో షేర్ చేయాలనే ఆలోచన కూడా మీ పార్ట్నర్కి ఉండే, కానీ ఎక్స్ప్రెస్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ మీ పార్ట్నర్ వచ్చేసి ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు. సో ఇప్పుడు మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, నా ఎమోషన్స్ మీతో షేర్ చేయాలి, మనం ఇద్దరు కూడా ఒక కంపానియన్ కావాలి, రీయూనియన్ కావాలి, ఈ రిలేషన్షిప్ ఇంకా ఎండ్ చేయకూడదు, నేను మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఉంది. చూసారా, వాకవే చేయలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, మిమ్మల్ని కూడా మూవ్ ఆన్ అవ్వద్దు అంటున్నారు. నాకు ఈ కనెక్షన్ కావాలి, ఈ కనెక్షన్ ఫిక్స్ చేయాలంటున్నారు ఎయిట్ ఆఫ్ కప్స్తో. ఎస్, సో ఇది వచ్చేసి నో కార్డ్ ఇది. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఈగో ఇష్యూస్, మీ ఇద్దరి మధ్య కూడా ఈగో క్లాషెస్ చాలా నడిచాయి. ఓకే, నాకు అర్థమవుతుంది. ముఖ్యంగా మీ పార్ట్నర్కి యాటిట్యూడ్ ఎక్కువ, ఈగో ఎక్కువ ఇక్కడ అర్థమవుతుంది. అందుకని మిమ్మల్ని పట్టించుకోలేదు. సో అందుకనే మీరు మూవ్ ఆన్ అవ్వాలని, వాకవే చేయాలని మీరు అనుకున్నారు. కానీ మీకు కూడా వాకవే చేయాలనే ఆలోచన మీకు లేదు. ఎంత ఎలాగైనా సరే మా పార్ట్నర్కి ఈగో ఉండని, యాటిట్యూడ్ చూపి అని, తను ఏదో ఒక రోజు మారుతుంది ఖచ్చితంగా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మారుతుంది అనే ఆలోచనలో మీరు ఉన్నారు. తను ఇప్పుడు మారిపోయారు నిజంగానే. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ నిజంగానే మారిపోయారు. తన ఈగో అంతా కూడా let go చేసేస్తున్నారు, మూవ్ ఆన్. సో మిమ్మల్ని మూవ్ ఆన్ అవ్వద్దంటున్నారు, వాళ్ళు కూడా ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవ్వలేరు. ఖచ్చితంగా ఈ కనెక్షన్ నిలబెట్టుకోవాలి, ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలి.
సో ఇప్పుడు నేను ఈ రిలేషన్షిప్, మీరు ఈ రిలేషన్షిప్లో ఎంతో ఎఫర్ట్ పెట్టారు, ఎంతో డిజర్వ్ లవ్ మీరు చూపించారు. మీ పార్ట్నర్ ఎఫర్ట్ పెట్టలేదు అసలు. సో మీరు చూపిన ఈ డిజర్వ్ లవ్కి నేను అర్హురాల్ని కాదు, నేను అర్హుణ్ణి కాదు అని మీ పార్ట్నర్ అంటున్నారు, మేల్ అయినా సరే ఫీమేల్ అయినా సరే. ఇప్పుడు మీ పార్ట్నరు మీ ప్రేమను అంగీకరించబోతున్నారు, ఈ రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు వీళ్ళు. చూడండి కప్స్ ఎట్లా వస్తున్నాయి, cups, ace of cups, page of cups, king of cups, eight of cups, knight of cups. చూడండి ఒక ఆఫర్ మీద పట్టుకుని రెడీగా ఉన్నారు, మీ దగ్గరికి రావాలంతే. కప్స్ మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ కావాలి, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అనే ఆలోచనలో వీళ్ళు ఉండిపోయారు. అంటే మీ పార్ట్నర్ ఇప్పుడు చాలా మెచ్యూర్డ్గా ఓర్పుతో ఆలోచిస్తున్నారు. ఇంతకుముందు కాల్ చేస్తే అవసరమా, మెసేజ్ చేస్తే అవసరమా, నాకేంటి అని చాలా చిన్న చూపు చూసేవారు మిమ్మల్ని. కానీ ఇప్పుడు వీళ్ళకి ఏంటి అర్థమవుతుంది అన్నమాట. సో మీ ఎనర్జీస్ వాళ్ళకి అందట్లేదు. మీ ఎనర్జీస్ వాళ్ళకి అందకపోయేసరికి వాళ్ళకు ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసలు సిచ్యువేషన్ ఏంటి, ఏం జరుగుతుంది, అసలు ఎలా ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి, నేను మీకు ఎలా ఈ రిలేషన్షిప్లో ఎలా నిలబెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి, అంటే పరస్పరం మీ మధ్య పాస్ట్లో చాలా గొడవలు అయ్యాయి. ఓకే, ఒకరినొకరు బ్యాలెన్స్ చేసుకోవడంలో, ఒకరినొకరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. ఓకే, కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లేమ్ చేశారు. ఓకే, మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లేమ్ చేశారు, మీ పార్ట్నరు తన ఫీలింగ్స్ని ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేయడంలో కూడా ఫెయిల్ అయ్యారు. సో గొడవలు అయ్యాయి మీ ఇద్దరి మధ్య. ఓకే, ఇవన్నీ ఇప్పుడు మీ పార్ట్నర్ గుర్తొస్తున్నాయి పాస్ట్లో జరిగిన దాని గురించి. కానీ ఇప్పుడు వీళ్ళు తన మనసులో మీరు ఉన్నారు, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ తీసుకురావాలి, ఒక విక్టరీ తీసుకురావాలి అని చెప్పేసి వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. చూడండి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్, మెచ్యూరిటీ వచ్చింది. ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది కావాలి, మన ఇద్దరి మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ అనేది వద్దు, ఎమోషనల్ హ్యాపీనెస్ కావాలి. ఎంతసేపు ఈ గొడవలు, ఈ కొట్లాటలు, ఈ డిస్ప్యూట్స్ మన మధ్య వద్దు. ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకుందాం, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్దాం. మీరు బ్లాక్లో పెట్టడాలు, నేను బ్లాక్లో పెట్టడాలు, అన్బ్లాక్ చేయడాలు, స్టాక్ చేయడాలు ఇవన్నీ కాదు. మనం ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకుందాం. నా ఫీలింగ్స్ నీతో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నాను, మీ ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయండి అని మీ పార్ట్నర్ అంటున్నారు. మీ పార్ట్నర్ ఆల్రెడీ ఎక్స్ప్రెస్ చేశారండి తన ఫీలింగ్స్. సో మీ పార్ట్నర్ ఎన్నోసార్లు ఎక్స్ప్రెస్ చేసి, సారీ, మీరు ఎన్నోసార్లు మీ ఫీలింగ్స్ మీ పార్ట్నర్ ఎక్స్ప్రెస్ చేశారు. ఈ రిలేషన్షిప్ నాకు కావాలి, నాకు మీరు కావాలి, ఈ కనెక్షన్ నాకు కావాలి, నేను మూవ్ ఆన్ అవ్వలేను అని చెప్పేసి మీరు ఎన్నోసార్లు ఎక్స్ప్రెస్ చేశారు. సో మీరు ఇచ్చినటువంటి ప్రేమ అంటే ఇప్పుడు మీ పార్ట్నర్ మనసులో మీరు తప్ప వేరే పర్సన్ని రీప్లేస్ చేయలేరు, అంత సాధ్యం కాదు. అట్లా మీరు అంటే ఇప్పుడు అంత ఇష్టం మీ పార్ట్నర్. నిజం చెప్పాలంటే మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ హ్యాపీనెస్ కావాలి, మన మధ్య ఈ ఎమోషనల్ డిస్టెన్స్ అనేది వద్దు, అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. చూడండి, ఎమోషనల్గా ఎంత డ్రై అయిపోయారు, ఒంటరిగా దిగులుగా కూర్చొని ఏడుస్తున్నారు మీ పార్ట్నర్. ఎమోషనల్ లాస్ ఉంది, ఫినాన్షియల్ లాస్ ఉంది, ఫైనాన్షియల్గా కూడా చాలా దిగజారిపోయారు. ఇప్పుడు మీ సపోర్ట్ కావాలి, ఇప్పుడు మీ హెల్ప్ కావాలి, ఏ రకంగా అయినా సరే మీ హెల్ప్ కావాలి ఇప్పుడు. సో పెంటకల్స్ ఎర్త్ సైన్ ఇది. సో అంటే ఏంటంటే ఇప్పుడు మీరు ఎక్కడ గివప్ చేస్తారో, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారేమో అని చెప్పేసి మీ పార్ట్నర్ లిటరల్గా ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారు. ఏం చేయాలో తెలియక మొత్తం loss, emotion loss, financial loss, relationship loss. నేను ఇప్పుడు మారిపోయాను, సో మీ బిహేవియర్, మీ సైలెంట్ బిహేవియర్ వల్ల నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి మీ పార్ట్నర్ లిటరల్గా ఏడుస్తున్నారు. మీ దగ్గరికి రావాలి అని ఉన్నారు, ఒంటరిగా పోరాడుతున్నారు. వీళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి. మీ పార్ట్నర్ వచ్చేసి ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి. తన తప్పు తనకు తెలుస్తుంది, తన తప్పు ఏంటో తనకు అర్థమవుతుంది. అంటే మన ఇద్దరి మధ్య పాస్ట్లో ఏమైతే జరిగిందో దాని గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు. నా తప్పు ఎంతవరకు ఉంది, మీ తప్పు ఎంతవరకు ఉంది అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్ ఆలోచించి ఈ కనెక్షన్ని అర్థం చేసుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసే ఉద్దేశం వీళ్ళకి లేదు, ముందుకు తీసుకెళ్ళాలి, ఈ బంధాన్ని క్లోజ్ చేసుకోవాలనే ఆలోచన వీళ్ళకి లేదు, ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనలోనే వీళ్ళు ఉన్నారన్నమాట. ఎస్, సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి, మీ పార్ట్నర్ energy and me energy and mutual energy. So me పార్ట్నర్ energy and me energy and mutual energy. So me పార్ట్నర్ వచ్చేసి ఇండెసిషన్, ఒక డిసిషన్ తీసుకోలేకుండా ఉన్నారు, కానీ ఖచ్చితంగా వీళ్ళు డిసిషన్ తీసుకుంటారు. The sun చూసారా, మీకు ఈరోజు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందండి, సక్సెస్ ఉంది. సో ఇంకా వచ్చేసి సో మ్యూచువల్ వచ్చేసి సో వాకింగ్ అవే, ఇద్దరికిద్దరు వాక్ అవే చేయలేకపోతున్నారు రిలేషన్షిప్కి సంబంధించి. ఇద్దరికి కనెక్షన్ కావాలి, ఇద్దరికి తన ఫీలింగ్స్ని ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, ఇద్దరికిద్దరు ఈ రిలేషన్షిప్ నుంచి వాక్ అవే చేయలేని అనుకుంటున్నారు. ఎస్, సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. ఏంజిల్స్ ఏం చెప్పాలనుకుంటున్నాయి ఈ రిలేషన్షిప్కి సంబంధించి. ఎస్, సక్సెస్ చూసారా, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుంది. ఎస్, వెయిట్ చేయండి, కొంచెం పేషెన్స్తో ఉండండి. ఎస్, డివైన్ ట్రస్ట్ చేయండి, రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి, నెగిటివ్గా ఆలోచించకండి. ఓకేనా? సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారో చూద్దామా. మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారు?
Yes, I love you unconditionally. చూసారా, మిమ్మల్ని అన్కండిషనల్గా బేషరత్గా లవ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ ఈ రిలేషన్షిప్ని ఇంకా ఎండ్ చేయదలుచుకోలేదు. I wish I could share my good news with you. ఏదో గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారండి మీ పార్ట్నర్. ఏం గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారండి? మాకు కూడా చెప్పండి. So I'm starting to understand our connection. ఈ రిలేషన్షిప్ను నేను ఇప్పుడే అర్థం చేసుకుంటున్నాను, నాకు అర్థమవుతుంది అంటున్నారు. So I wish I could take back my words. మీ మధ్య ఇద్దరు కూడా వర్డ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు కదా, మీ పార్ట్నర్ మిమ్మల్ని మీతో గొడవ పడి ఉండొచ్చు, అబ్యూజింగ్ వర్డ్స్ యూజ్ చేసి ఉండొచ్చు. అవన్నీ ఇప్పుడు నేను బ్యాక్ రిటర్న్ తీసుకోవాలనుకుంటున్నాను మీ partner. It was my fault but I blamed you. తప్పంతా నాదే, నేనే మిమ్మల్ని బ్లేమ్ చేశాను అంటున్నారు మీ partner. I'm afraid to contact you. చూసారా, మీ పార్ట్నర్కి ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే భయం, ధైర్యం లేదు. You and I were too young. Yes, I'm becoming a better person. Super, very nice. It's time for me to feel now. ఇప్పుడు మీ పార్ట్నర్ కొంచెం హీల్ అవుతున్నారు. I can't stop thinking about you. మీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను అంటున్నారు మీ partner. Yes, finding out the truth crush me. నిజం తెలుసుకొని ఇప్పుడు నేను బాధపడుతున్నాను అంటున్నారు మీ పర్సన్. ఎస్, సో మొత్తానికి మీ పార్ట్నర్ మీతో రీయూనియన్ కావాలనే ఆలోచనలో ఉన్నారు కొంతమంది పార్ట్నర్స్. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే మాత్రం డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా కావాలంటే నన్ను కాంటాక్ట్ కావచ్చు. Thank you friends, all the best.